Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. మీ కొరకు నిత్యము ప్రార్థిస్తుంటున్నాం. ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వాక్యం చూద్దాం. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నింటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేయసాగిరి. ప్రియ దైవజనమా, దేవుని వాక్యములో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని 40 దినాల పిమ్మట అపవాది వచ్చి ఆయన ఆకలి కొనినప్పుడు ఆయనను శోధించింది. రాళ్లను రొట్టెలగునట్టు ఆజ్ఞాపించమన్నది. ఆయన వాక్యం చెప్పినప్పుడు అది వెళ్ళిపోవడం జరిగింది. రెండోది దేవాలయం మీద తీసుకెళ్ళి దూకుమన్నది. అప్పుడు ఆయన వాక్యం చెప్పినప్పుడు అది వెళ్ళిపోయింది. మూడోది మరలా వచ్చి ఆయనను శోధిస్తూ ఉన్నది. ఏమనంటే, ఇదిగో ఆ ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి ఈ భూలోక రాజ్యాలన్నీ వాటి మహిమనంతా చూపెట్టి నాకు మొక్కు, ఇది నీకు ఇస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నది. అప్పుడు ఆయన అంటున్నాడు, నీ ప్రభువుకు మాత్రమే మొక్కవలెనని, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని వాక్యం చెప్పిండు. చూసినట్లయితే దైవజనుడా, విశ్వాసి, దేవునిలో ఒకవేళ నువ్వు సంఘ పెద్దవు కావచ్చు, లేదా విశ్వాసి కావచ్చు, లేదా మంచి సీనియర్ క్రైస్తవురాలు క్రైస్తవుడు కావచ్చు, లేదా ప్రవక్త కావచ్చు, ఉపదేశకుని కావచ్చు, అపోస్తులుని కావచ్చు, సువార్థికుని కావచ్చు. 5 రకాల పరిచర్యలో ఏ తలంతు కలిగి ఏ యొక్క పిలుపులో నీవు ఉన్నవో ఒకసారి గమనించాలి. మనకు మాదిరిగా మనం పుట్టక మునుపే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయనే అనుభవించిన అనుభవాలను ఈ లేఖనాలలో రచించి పెట్టడం జరిగింది. మరి చూసినట్లయితే బైబిల్లో ప్రియ దైవజనుడా, దైవజనురాల, విశ్వాసి, మరి బిలాము ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి సాతానుడు అన్నిసార్లు శోధించినను దాన్ని జయించే శక్తి కలిగి ఉన్నాడంటే ఆయన ప్రార్థన పరుడు, వాక్యం అంతా ఆయనకు లోతుగా తెలుసు, దేనిపైన ఆశ లేకుండా ఆయన జీవించి ఉన్నాడు కాబట్టి జయించగలిగి ఉన్నాడు. ఇక్కడ బిలాము జీవితంలో చూసినట్లయితే ఇశ్రాయేలుల ప్రజలు పాలు తేనెలు ప్రవహించు దేశానికి వస్తున్నప్పుడు బాలాకు అనే రాజు ఇశ్రాయేలు ప్రజలు వచ్చి ఆ బాలాకు రాజు అనే ఆ పరిపాలన చేస్తున్న ఆ యొక్క ఏరియానంతా ఆక్రమించుకుంటారేమోనని చెప్పి మరి ఇశ్రాయేల్ ప్రజల్ని శపించడం కొరకు బిలాము దగ్గరికి వచ్చి, బిలాము ఒక ప్రవక్తగా ఉండి దైవ దర్శనం కలిగిన వ్యక్తి, బాలాకు పంపించిన మనుషులతో కాంప్రమైజ్ అయి మరి ఆయన బహుమతులను ఆశించినట్టుగా లేఖనం రాయబడింది. అప్పుడు తను దైవ దర్శనాన్ని కోల్పోయి ఉన్నాడు. రెండోది, ఆయన చంపబడినట్టుగా లేఖనం రాయబడింది. దైవజనమా, ఈరోజు నీ నా జీవితంలో చూసినట్లయితే సాతానుడు ఎన్నో వలలు వేసి గత కొంతకాలం ఇంప్రాజెక్ట్ అనే ఒక వల వేసిండు. ఇంకా నానావిధ వలలలో మరి క్రైస్తవులు పడి విలవిలలాడుతూ సాతానుకు దాసోహమై లేదా వానితో కాంప్రమైజ్ అయి వారి ఆత్మీయ జీవితాలలో ఎంతో వెనుకబడిపోతున్నారు. మొదటి వారిగా ఉన్న అనేక మంది కడపటి వారిగా మార్చబడుతున్నారు. నీ నా జీవితంలో ఎలా ఉంటున్నామో ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసినట్లయితే గెహాజీ, ఏలియా శిష్యుడైన ఎలిషా, మరి ఏలియా 7 అద్భుతాలు చేస్తే ఎలిషా 14 అద్భుతాలు చేసిండు. మరి ఎలిషా శిష్యుడు 28 అద్భుతాలు చేయాలి, కానీ వాడు ఒక్క అద్భుతం చేయకుండా ఉండడానికి గల కారణం ఏంటి? నయమాను తీసుకొచ్చిన ఆ వెండి బంగారాన్ని, ఆ దుస్తులను, ఆ శాపగ్రస్తమైన సొమ్మును ఆశించి పరలోక మహిమను, అదేవిధంగా భూమి మీద దేవుడు గొప్ప పరిచర్య బాధ్యతలను తనకు అప్పజెప్పాలని ఆలోచన చేస్తే వాడు మాత్రము ధనభోగములకు ఆలోచన చేసి ఈ లోకములో ఉన్న మహిమను ఆలోచించి సుఖభోగాలను గురించి ఆలోచించి సుఖాన్ని వెంబడించడం కొరకు సుఖంగా జీవించాలని చెప్పి అతడు బంగారాన్ని వెండిని తెచ్చుకొని, దుస్తులను తెచ్చుకొని, కుష్టిని తెచ్చుకొని తను సేవ చేయక చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. దైవజనమా, తరతరాలు తన వంశం మీదికి కుష్టిని తెచ్చుకున్నాడు. బిలాము చంపబడ్డాడు, దైవ దర్శనాన్ని కోల్పోయాడు. మరి ఇక్కడ గెహజీ అయితే దైవజనమ తరతరాల కుష్టిని తెచ్చుకున్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన నీవు, వాక్యం అంటుంది మత్తయి సువార్త 6వ అధ్యాయములో, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతుకు, నా మహిమలో నీ ప్రతి అవసరత తీర్చబడుతుందని రాయబడింది. పేతురు పిలువబడినప్పుడు, అయ్యా మేము సమస్తమును విడిచిపెట్టి మేము వచ్చాము, మరి మాకేము వస్తుంది అని చెప్పి అన్నప్పుడు, ఇహమందును పరమందును 100 రెట్లు పొందుకుంటారని చెప్పి దేవుడు చెప్పిండు. మరి పేతురు యేసుక్రీస్తు ప్రభుల వారు తనతో చెప్పినప్పుడు పేతురు నమ్మి ఉన్నాడో నమ్మలేదో నాకు తెలియదు, కానీ దైవజనమా అక్కడ పేతురు అయితే గొప్పగా దీవించబడినట్టు లేఖనం రాయబడింది అపోస్తల కార్యములో.
ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచినాక 40 రోజుల తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆది సంఘం కట్టబడుతున్న సమయంలో దైవజనమా, అపోస్తుల పాదాల దగ్గర చిరసర ఆస్తులన్నింటినీ అమ్మి ఆనాటి కాలంలో రక్షించబడిన విశ్వాసులు క్రైస్తవులు వాళ్ళ ఆస్తులన్నీ అమ్మి తీసుకుని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టడం జరిగింది. అందులో పేతురు ప్రధానమైన వ్యక్తి కాబట్టి అనేకమైన ధనము వాళ్ళ పాదాల దగ్గర ఉన్నదట. పేతురు, యోహాను, ఇంకా 12 మంది శిష్యులు దైవజనమా, వారు సమస్తమును విడిచిపెట్టి మరి యేసును వెంబడించారు. ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించారు. వాళ్ళు అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ కొరకు వాళ్ళు మేడగదిలోనికి వెళ్ళి ఎంతగానో కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసి ఏకమనసుతో వారు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ వారిపైకి వచ్చింది. ఎంతగానో దేవుని ఆత్మచేత నింపబడి సేవలో బలంగా వాడబడుతున్నప్పుడు వారు ఏదీ ఆశించలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎట్లయితే నడుచుకున్నారో సేమ్ అదేవిధంగా పేతురు, ఆ 12 మంది శిష్యులు కూడా అదేవిధంగా నడుచుకున్నప్పుడు దైవజనమా, వారు దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళారు, దేవుని ఆజ్ఞలను వెతుక్కుంటూ వెళ్ళారు. దేవుడు ఏదైతే వారికి చెప్పిండో గదే వారు చేసినారు. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి ఏదైతే చెప్పిండో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి అదే చేసిండు. అదే విధముగా మరి పేతురు కూడా 12 మంది శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే చేసిండో, ఏదైతే వారికి ఆజ్ఞాపించిండో అది మాత్రమే వీళ్ళు చేసిరు. అప్పుడు వీరు వెతికింది నీతిని రాజ్యాన్ని వెతికి ఉన్నారు కాబట్టి వీరిని వెతుక్కుంటూ ధనం వస్తున్నది. దైవజనమా, విస్తారమైన ధనము వారి యొద్దకు వచ్చింది. అయినను వారు దాన్ని తొక్కుకుంటూ పోయినారు కాబట్టి పోయి ఉన్నారు, కానీ దాన్ని మాత్రం ప్రేమించలే దైవజనమా. హల్లెలూయా. ఈరోజు నీవు ధనాన్ని వెంబడిస్తున్నావా దైవజనుడా, లేదా దేవుని నీతిని వెంబడిస్తున్నావా? నువ్వు విశ్వాసి కావచ్చు, లేదా ఒకవేళ సేవ చేస్తున్న వ్యక్తి కావచ్చు, నువ్వు దేన్ని వెంబడిస్తున్నావు? ఈరోజు నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకునే వ్యక్తివై ఉన్నావు. ఆకాను కొద్ది రోజులైతే ఇక పాలు తేనెలు ప్రవహించు దేశానికి వచ్చి అక్కడున్న భూములు ఆస్తులను ఆయనకు కూడా కొంత పాలు వచ్చేది. దీవించబడే వ్యక్తి, తన కుటుంబము, తన భార్య, తన పిల్లలు, తన యావద్ ఆస్తులు ఎంతగానో సంతోషంగా వారు ఉండేటోళ్ళు పాలు తేనెలు ప్రవహించు దేశంలో. కానీ ధనాన్ని ఆశించి ఆయనే చనిపోవడం జరిగింది ఆకాను. దైవజనమా, బైబిల్ గ్రంథములో ఆ ప్రారంభం నుండి ముగింపు వరకు ఆది కాండములో చూసినట్లయితే కయీను కూడా ఆయన శ్రేష్టమైన బలి అర్పించక దేవునికి విరోధముగా జీవించి తను దేశదిమ్మరై వెళ్ళిపోయినట్టుగా లేఖనం రాయబడింది. ఈరోజు నువ్వు ఎలా దేవుణ్ణి వెంబడిస్తున్నావు? ధనాన్ని వెంబడిస్తున్నావా? తిమోతి పత్రికలో దేవుని వాక్యం అంటుంది, ఇదిగో దేవుని కంటే ఆ సుఖానుభవమును ప్రేమించువాడు కూడా మోక్షానికి రాడని బైబిల్లో రాయబడింది. ఈరోజు నీవు దేవుని వెంబడిస్తున్నావా, మరి ధనాన్ని వెంబడిస్తున్నావా? నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. మనము ఆ యేసుక్రీస్తు ఎట్లయితే వాటన్నింటినీ తొలగించుకొని, వాటన్నింటినీ అసహించుకొని, వాటన్నింటినీ జయించి దైవ చిత్తానుసారంగా నడుచుకున్నాడో, పేతురు 11 మంది, ఆయనతో 12 మంది కూడా ఎట్లయితే నడుచుకున్నారో అప్పుడు వారిని ధనం వెంబడించుకుంటూ వచ్చింది. నీవు నేను కూడా ఆది సంఘములో ఉన్న అపోస్తులు ఎట్లయితే వెంబడించి ఉన్నారో నీవు నేను అలా వెంబడిద్దాం. దైవ కృపకు పాత్రలమైదాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా జీవంగల తండ్రి, సర్వశక్తి గల దేవా, ఇంతవరకు నీ బిడ్డలకు కొన్ని నీ మాటలను బోధించి ఉన్నాను. ఇదిగో ప్రభువా, వారు నా తండ్రి ఈ నీ మాటల చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నదని రాయబడింది. వారు ఈ నీ మాటల చొప్పున జీవించి అయ్యా నిన్ను వెంబడించి, నీ ఆజ్ఞలను వెంబడించి, నీ కృపకు పాత్రులై నీ చేత దీవించబడే భాగ్యము దయచేయమని వందనాలు, స్తోత్రాలు. రోగులుంటే స్వస్థపరచు, ఫైనాన్షియల్ ప్రాబ్లంతో ఉంటే వారిని విడిపించు, ఎలాంటి బలహీనతలున్నా తొలగించు, నెమ్మది, సమాధానం, ఆరోగ్యం కలగచేయి. ఒకవేళ దైవజనులు విశ్వాసులే కావచ్చు, వారు ఇప్పటి వరకు ధనాన్ని వెంబడించినట్లయితే ఇప్పుడు తీర్మానం చేసుకుంటున్నారు. వారి తీర్మానమును ప్రభువా మీరు అంగీకరించి వారు నీ చిత్తానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయమని క్రీస్తు యేసు నామం పేట ప్రార్థించడి వేడుకను పొందినాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనందరినీ దీవించునుగాక. Praise the Lord. మా చేయి విడువని యేసయ్య పరిచర్య తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తుంటున్నాను.